ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు అయోధ్యానగరి దురవస్థను చూస్తూ ముందుకు పోవుట అనే కథగా విందాం. కాంతి కలవాడు, శ్రీమంతుడు, ఇక్ష్వాకు వంశానికి ఆనందకరుడు అయిన ఆ భరతుడు రాజగృహం నుండి తూర్పు దిక్కునకు అభిముఖంగా బయలుదేరి అక్కడ నుండి సుదామా నదిని చూసి దానిని దాటి పెదప హ్లాదిని నదిని, దూరమైన తీరంగల పశ్చిమాభిముఖంగా ప్రవహించే శతద్రు నదిని దాటాడు. ఏలాధానము అనేటువంటి గ్రామమునందు శతద్రు నదిని దాటి అపర పర్పట దేశమును చేరి శిలలను లాగే శిలావహ నదిని దాటి అజ్ఞేయము, శల్యకర్తనము అనే గ్రామాలను శిలావహ నదిని చూస్తూ మహాశైలములను దాటి చైత్రరథ వనము వైపు ప్రయాణం చేశాడు. సరస్వతి, గంగాలను నదీయుగ్మములను చేరి వీరమత్స్య దేశమునకు ఉత్తరమున ఉన్న భారుండము అనే వనంలో ప్రవేశించాడు. అక్కడ నుండి అధిక వేగము గలది, ఆనందం కలిగించేది, పర్వతముల చేత ఆవరింపబడినది అయిన కులింగ నదిని, యమునా నదిని చేరి వాటిని దాటి అక్కడ సైన్యాన్ని విశ్రమింపచేశాడు. అలసిన అశ్వముల శరీరంపై చల్లని నీరు చల్లి వాటిని సేదతీర్చి స్నానం చేసి నీరు త్రాగి కొంచెం నీరు కూడా తీసుకుని ప్రయాణమై వెళ్ళాడు. మంగళకరుడైన భరతుడు జనసంచారం లేని ఆ అరణ్యాన్ని ఉత్తమమైన వాహనంపై లేదా భద్రము అనే గజంపై ఎక్కి వాయువు ఆకాశమును దాటినట్లు దాటాడు. ప్రాగ్వటము అనే ప్రసిద్ధమైన పురమునందు, అంశుధానము అనే ప్రదేశమునందు దాటుటకు కష్టమైన భాగీరథి మహానదిని సమీపించాడు. అతడు ప్రాగ్వటమునందు గంగను దాటి కుటి కోష్టికా నదిని చేరి సైన్య సహితుడై ఆ నదిని కూడా దాటి ధర్మవర్ధనము అనే గ్రామం చేరాడు. తోరణము అనే ప్రదేశానికి దక్షిణంగా ఉన్న జంబూ ప్రస్థమును, అక్కడ నుండి వరూధము అనేటువంటి సుందర గ్రామాన్ని చేరాడు. భరతుడు అక్కడ రమ్యమైన అరణ్యమునందు విడిది చేసి అక్కడ నుంచి తూర్పుగా వెళ్ళి కదంబ వృక్షములు అధికంగా గల ఉజ్జిహాన గర్యుద్యానమును చేరాడు. ఆ సాల ప్రియక వృక్షముల వద్ద విశ్రాంతి తీసుకుని అక్కడ నుండి శీఘ్రంగా నడుచు గుర్రాలు కట్టిన రథమెక్కి మీరు వెనుక రండి అని సైన్యాన్ని ఆదేశించి తాను తొందరగా వెళ్ళాడు.
ఆ నరశ్రేష్ఠుడు సర్వతీర్థము అనే ప్రదేశమునందు నివసించి పిదప ఉత్తానికా నదిని ఇతరమైన అనేక విధములైన నదులను పర్వతములందు పుట్టిన అశ్వముల సహాయంతో దాటి ఏనుగుపై ఎక్కి కుటికా నదిని దాటాడు. పిదప లౌహిత్యము అనే ప్రదేశంలో కపీవతి నదిని దాటాడు. ఏకసాల గ్రామమునందు స్థాణుమతీ నదిని, వినత గ్రామమునందు గోమతీ నదిని దాటి అశ్వములు అలసిపోవడం చేత కళింగ నగరమునందలి సాలవనమును విశ్రమించి మరల శీఘ్రంగా ప్రయాణం చేశాడు. రాత్రియందే శీఘ్రంగా సాలవనమును దాటి వెళ్ళి అరుణోదయ సమయమునందు మనుచక్రవర్తిచే నిర్మితమైన అయోధ్య నగరాన్ని చూశాడు. ప్రయాణంలో ఏడు దినములు గడిపిన ఆ పురుష శ్రేష్ఠుడు ఎదుట అయోధ్య నగరాన్ని చూసి సారథితో ఈ విధంగా అన్నాడు. సారథి, పుణ్యమైన ఉద్యానవనములతో ఒప్పుతూ మంచి కీర్తిని కలిగిన ఈ అయోధ్యానగరం నాకు దూరం నుంచి అస్పష్టంగా కనబడుతోంది. తెల్లని మట్టిగల ఈ నగరమును ఎందరో రాజర్షులు పాలించి ఉన్నారు. ఉత్తమ గుణసంపన్నులు, వేదవేత్తలు, చాలా వరకు ఐశ్వర్యవంతులు, ఎన్నియో యజ్ఞాలు చేసిన వారు అయిన బ్రాహ్మణులు ఇక్కడ నివసిస్తున్నారు. పూర్వం అయోధ్యలో స్త్రీ పురుషాదుల సంచారం వలన గొప్ప కలకల ధ్వని వినపడుతూ ఉండేది. ఈనాడు అది వినబడ్డం లేదు. సాయంకాలం వచ్చి రాత్రంతా క్రీడించి ఉదయముననే ఇళ్లకు పరిగెడుతున్న నరులతో ఉద్యానములు పూర్వం నాకొక విధంగా కనబడేవి. ఆ ఉద్యానములే ఇప్పుడు కాముకులు విడిచిపెట్టడం చేత ఏడుస్తున్నట్లున్నాయి. సారథి, అయోధ్యానగరి నాకిప్పుడు అరణ్యం వల్లే కనిపిస్తోంది. ఇప్పుడు ఇక్కడ నరశ్రేష్ఠులు వెనుకటి వలె వాహనములపై గాని, గజములపై కానీ, అశ్వములపై గాని ఎక్కి నగరంలో ప్రవేశించడం గాని, నగరము నుండి నిర్గమిస్తూ గాని కనబడ్డం లేదే. పూర్వం ఉద్యానవనాలన్నీ కూడా జనులు ఆనందపూర్వకంగా కలిసి విహరించడానికి లేదా కాముకులు కలియడానికి అనుకూలంగా ఉండడం చేత మదించినట్లు ఆనందభరితములైనట్లు కనపడుతుండేవి. ఆ ఉద్యానవనములే నేడు ఆకులు రాలిపోయి మార్గ సమీపమున ఏడుస్తున్నట్లు నిలిచిన వృక్షాలతో అన్ని వైపులా ఆనందశూన్యాలుగా కనబడుతున్నాయి. సూర్యోదయమైనా కూడా మదించి అనురాగభరితము మధురము అయిన ధ్వనులను చేసే మృగ పక్ష్యాదుల శబ్దాలు వినబడ్డం లేదు. చందన గంధము అగరు గంధము కలిసి ధూపంచేత వ్యాప్తమైన సుఖకరమైన వాయువు వెనుకటి వలె ఈనాడు ఇంకా వీచడం లేదు. కారణం ఏమై ఉంటుందో? పూర్వం ఎన్నడూనూ తగ్గని ప్రసారం గల కోణ సంఘట్టనముచే పుట్టిన భేరీ మృదంగ వీణాదుల ధ్వని ఇప్పుడు ఆగిపోయింది. ఎందుచేతనో?
అనిష్టమును కలిగించునవి, క్రూరములు అయిన అనేక విధములైన చెడు శకునాలు కనబడుతున్నాయి. అందుచేత నా మనస్సు చాలా బాధపడుతోంది. అన్ని విధాలా నా బంధువులకు క్షేమము దుర్లభము అనే తోస్తోంది. ఏలననగా దుఃఖహేతువేది కనబడకపోయినా నా మనస్సు దిగులు చెందుతున్నట్లున్నది అన్నాడు. ఈ విధంగా దిగులు చెంది అలసిన హృదయంతోనూ పట్టుతప్పిన ఇంద్రియములతోనూ భరతుడు అయోధ్య నగరాన్ని భయపడుతూ ప్రవేశించాడు. వైజయంతమనే ద్వారం నుంచి లోపలికి ప్రవేశించి ద్వారపాలకులు లేచి జయ జయధ్వానాలు చేయగా వారితో కలిసి వెళ్ళాడు. ఆ ద్వారపాలకులను గౌరవించి అశ్వపతికి ఇష్టుడైన ఆ సారథితో ఈ విధంగా పలికాడు. సారథి, ఏ కారణం లేకుండా నన్ను ఇంత తొందరగా ఎందుకు రప్పించారో? నా మనస్సు ఏదో అమంగళాన్ని శంకిస్తోంది. నా సచ్చీలము పతితమైపోయినట్లున్నది. రాజులు మరణించినప్పుడు ఎట్టి చిహ్నాలు కలుగునని పూర్వం వింటూ ఉండేవాళ్లమో అట్టి చిహ్నాలన్నీ ఇక్కడ కనబడుతున్నాయి. అయోధ్యలోని కుటుంబీకుల భవనాలన్నీ తొడవకపోవడం చేత ఎబ్బెట్టుగా కనబడుతున్నాయి. వీటి తలుపులన్నీ తెరిచి ఉన్నాయి. అన్ని వైపులా శోభావిహీనాలై ఉన్నాయి. ఎవ్వరునూ పూజలకు సంబంధించిన బలులు మొదలైనవి ఇచ్చినట్లు లేదు. ధూమం చేత ఈ భవనాలు సుగంధములుగా లేవు. కుటుంబంలోని వారందరూ భోజనాలు లేక శోభావిహీనులై ఉన్నారు. భవనములకు ఉండవలసిన లక్ష్మి కనబడడం లేదు. దేవాలయాలలో మాలికాల శోభ లేదు. వాటి ముంగిళ్లను తుడిచి అలకలేదు. ఇవి శూన్యములై పూర్వం ప్రకాశించినట్లు ప్రకాశించడం లేదు. దేవతా పూజలు ఆగిపోయాయి. దేవతామూర్తులు కాంతి విహీనంగా ఉన్నాయి. యజ్ఞగోష్ఠులు నడవడం లేదు. పుష్పమాలలు అమ్మే అంగళ్ళు మాలలు లేక శోభాశూన్యంగా ఉన్నాయి. వ్యాపారం లేకపోవడం చేత ఉత్సాహం లేక ఆలోచనలతో మనస్సు దిగులు చెందిన వర్తకులు కూడా ఇప్పుడిక్కడ వెనుకటి వలె కనబడటం లేదు. దేవాలయాలలోనూ చైత్యములందును, చైత్యములు అనగా వీధుల మొగలలో ఉన్న కట్టడములు లేదా పూజాస్థానములకు సంబంధించిన శిలా నిర్మిత గృహములు లేదా వీధులలో ఉన్న మర్రి చెట్లు. చైత్యములందును నివసించే పక్షు సముదాయములు దీనంగా ఉన్నాయి. నగరంలో స్త్రీ పురుషులందరూ బెంగపెట్టుకుని మలిన వస్త్రధారులై కన్నీళ్లు నిండిన నేత్రాలతో దీనులై చింతా నిమగ్నులై కృశించి ఉన్నారు అని పలికాడు. భరతుడు అయోధ్యలో ఆ అనిష్టములైన అపశకునాదులను చూసి దైన్యం చెందిన మనస్సుతో ఆ సారథితో ఈ విధంగా పలికి రాజభవనానికి వెళ్ళాడు. ఇంద్రుని పురి అయిన అమరావతితో సమానమైన ఆ అయోధ్య పరాగముతో ఎర్రనైన తలుపులు దారుబంధాలతో చతుష్పథములందును గృహములందును వీధులందును జనశూన్యంగా ఉండడం చూసిన ఆ భరతునకు చాలా దుఃఖం కలిగింది. మహాత్ముడైన భరతుడు పూర్వమెన్నడూనూ ఆ పురంలో జరగని మనస్సుకు అప్రియమైన వాటిని ఎన్నో చూస్తూ దైన్యంతో నిండిన మనస్సుతో సంతోష విహీనుడై తల వంచుకుని తండ్రి గృహాన్ని ప్రవేశించాడు.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్భై ఒకటవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు అయోధ్యానగరి దురవస్థను చూస్తూ ముందుకు పోవుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్భై రెండవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకేయి భవనమునకు పోయి తల్లికి ప్రణమిల్లుట, ఆమె చెప్పగా తన తండ్రి స్వర్గస్థుడయ్యాడు అని విని దుఃఖితుడై విలపించుట, అన్న రాముడు ఎక్కడా అని అడిగి ఆమె వలన రామ వనవాస వార్తను వినుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.